Pushpa two trailer వచ్చిందిరా.
ఎవరు చెప్పారా?
డాడీ ఫోన్ లో చూస్తున్నాడు రా.
పెడతావు. Pushpa two Telugu trailer
ఎట్టుంది ట్రైలరు?
బాగుంది.
బాగుంది.
ఏది నచ్చాయి ట్రైలర్లా?
నాకైతే ఆశ మళ్ళీ ఆ షెకావత్ వచ్చింది,
ఒక్కరొక్కరు చెప్పండి. ఫస్ట్
పోయింది,
నీకేమి నచ్చింది?
పేలిపోయింది అది ట్రక్.
ఏం పేలిపోయింది? ట్రక్ పేలిపోయిందా? ఓ పేలిపోయిందా? ఓకే, ఇంకేం నచ్చాయి?
ఏరోప్లేన్.
హీరో ఎవరు?
పుష్ప.
పుష్పనే హీరో ఎవరు? హీరో పేరేంది?
Allu Arjun.
Allu Arjun తెలుసా నీకు? Allu Arjun ఎలాగున్నాడు? Allu Arjun ఇది ఏం సినిమా? అది
Allu Arjun.
అది ఏం సినిమా? నువ్వు ట్రైలర్ చూసావు కదా, సినిమా పేరు ఏం పేరు?
Pushpa two.
Pushpa వన్ చూసావా?
చూసా, బాగుంది.
ఎట్టుండింది? బాగుంది. నీకే నీకు ఎట్టుంది గౌతాను?
బాగుండింది,
ఇప్పుడు ఎట్టుంది సినిమా? ట్రైలర్ ఎట్టుంది?
బాగుంది.
ట్రైలర్ ఏమి నచ్చాయి ట్రైలర్లో?
అది మళ్ళీ ఆ షెకావత్ రావడం,
షెకావత్ పేరుగా గుర్తుంది అయితే.
ఆ షెకావత్ రావడమే నాకు బాగా నచ్చింది.
నీ మామూలుగా సినిమా మాత్రం మామూలుగా ఫస్ట్ పార్ట్లో ఏమి నచ్చింది? ఓకే,
అన్నాడు ఇప్పుడు వైల్డ్ ఫైర్ అన్నాడు, అది బాగుంది.
అది
పుష్ప వన్ అయితే డైలాగ్స్ డైలాగ్స్ అది రాలి ఎత్తి నీళ్ళు ఎత్తేస్తారు కదా, ఆ ఏ చంద్రం చేస్తారు పోలీసులు అనగానే మళ్ళీ ఎత్తే ఎత్తేసుకుంటారు, మళ్ళీ అన్లోడ్ చేస్తారు.
ఓ నీకు ఆ సీన్ నచ్చింది.
అది
ఏ ఓకే, ఇప్పుడు ట్రైలర్లు ఏమి నచ్చాయి?
పోయిన పుష్ప వన్ లో అయితే ఫైర్ అన్నారు, ఇప్పుడైతే లాస్ట్ సీన్ లో వైల్డ్ ఫైర్ అంటున్నారు. అదే అది ఎట్టుంటుందో చూస్తాం. పుష్ప సినిమా రిలీజ్ అవగానే ఫస్ట్ షోకి నన్ను తీసుకెళ్ళాలి.
ఎంటర్టైన్మెంట్ అయితే బాగుంది. నన్ను అన్నగారు తీసుకొని వెళ్ళు,
ఫస్ట్ డే పుష్ప టూ కి మమ్మల్ని తీసుకెళ్ళాలి.
తీసుకొని వెళ్ళాలి.
First day first show.
First
Pushpa two అస్సలు తగ్గేదేలే.
అసలు తగ్గేదేలే.